హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక రేపైతే అమావాస్య ఉంది కదండి. అమావాస్య రోజైతే మనం ఖర్చు లేని కలబందతో అయితే ఒక పరిహారం అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా అంతేకాకుండా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇక ఈ నెల అంటే జూన్ 25వ తారీఖునైతే అమావాస్య అయితే ఉంది కదండి. ఈ అమావాస్య రోజు నరదృష్టి నరఘోష లేకుండా ఇంట్లో వాళ్ళకి, మన ఇంటికి, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి దిష్టి మొత్తం తొలగిపోయి ప్రశాంతంగా ఉండాలంటే ఇక సింహద్వారం దగ్గర అయితే ఇలా వేళ్లతో ఉన్న కలబందనైతే ఇంటి సింహద్వారం దగ్గర అయితే కడితే ఇంటికి ఉన్న దిష్టి కానీ, ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉన్న, గొడవలతో ఉన్నా కానీ ఈ చిన్న కలబంద పరిహారంతో అయితే తొలగిపోతుందండి. కలబంద పరిహారం అసలు ఖర్చు లేని పరిహారం కదా. ఇప్పుడున్న రోజుల్లో అయితే ప్రతి ఒక్క ఇంట్లో అయితే కలబంద మొక్కలు అయితే పెంచుకుంటున్నారు కదా. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కూడా ఈ కలబంద మొక్క అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి రావాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కూడా, ఇంకా నరదృష్టి తొలగిపోవాలంటే ఇలా కలబంద మొక్కనైతే వేలతో సహా తీసుకొని అయితే పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టాలండి. ప్రతి ఇంట్లో కూడా నరదృష్టి అనేది అయితే ఉంటుంది. అంటే మన ఇంటిపై అయితే ఖచ్చితంగా నరదృష్టి అనేది అయితే ఇప్పుడున్న రోజుల్లో అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అంటే ఒక రూపాయి సంపాదిస్తున్నామన్నా కానీ లేదా ఎదుటివారు అభివృద్ధిలోకి వస్తున్నారు అంటే దిష్టి పెట్టడం అయితే చాలా ఎక్కువైపోతుంది. ఇంకా ఏడుపులు కూడా ఎక్కువైపోతున్నాయి కదా. అటువంటప్పుడు ఇలా ఖర్చు లేని పరిహారం అయితే కలబందతో ఈ చిన్న పరిహారం అయితే చేయండి. నరదృష్టికి నల్లరాయి కూడా బద్దలవుతుంది అంటారు కదా. అలాంటప్పుడు ఈ కలబందను వేళ్లతో సహా అయితే నీటితో కడిగి ద్వారానికి అంటే సింహద్వారానికి అయితే ఎడమవైపు అయితే కట్టాలండి. అలా కట్టడం వల్ల ఎదుటివారు అంటే బయట వెళ్ళేవారు ఉంటారు కదా, వాళ్ళు చూసి కూడా దిష్టి అయితే మనకు తగలకుండా అయితే ఉంటుందన్నమాట. అంటే కలబంద మొక్క అయితే ఆపుతుందన్నమాట. ఈ కలబంద మొక్కను తీసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి అయితే తలకిందులుగా కట్టాలన్నమాట. అంటే వేళ్ళు పైకి కాడలు కిందకు పెట్టి కలబందనైతే వేళ్ళకి ఒక దారం సహాయంతో అయితే కట్టాలన్నమాట. ఇలా కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు నరదృష్టి కూడా తొలగిపోతుంది. అమావాస్య రోజు ఉదయం ఈ పరిహారం అయితే చేయాలండి. ఇలా ఉదయం అంటే అమావాస్య రోజు ఈ పరిహారం ఉదయం చేసిన తర్వాత పూజ గదిలో ఉంచైతే అంటే అదే రోజు అమావాస్య రోజు అయితే సాయంత్రం సమయంలో అయితే సింహద్వారానికి అయితే కట్టాలండి. అంటే ఇక ఇది ఎప్పుడు కట్టాలి అంటే సాయంత్రం సమయంలో అంటే పూజ చేసుకున్న తర్వాత ఉదయం పూజ చేసి అయితే పెట్టాలి. ఇంకా సాయంత్రం టైంలో అయితే పూజ చేసుకున్న తర్వాత ఈ కలబంద మొక్కనైతే తీసుకెళ్ళి అయితే గుమ్మానికి అయితే కట్టాలి. అంటే ఇంట్లో సంధ్యాదీపం అయితే వెలిగిస్తాం కదండి. వెలిగించిన తర్వాత అయితే ఇక ఈ కలబంద మొక్కనైతే వేళ్ళతో సహా తీసుకెళ్ళి తలకిందులుగా అయితే మన గుమ్మానికి అంటే సింహద్వారానికి అయితే వేలాడదీసి అయితే కట్టాలన్నమాట. అది దారం సహాయంతో అయినా మీరు కట్టొచ్చు అనమాట. ఈ విధంగా కట్టడం వల్ల మన ఇంటిపై మనపై ఉన్న నరదిష్టి నరఘోష అనేది అయితే తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన